సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మండల కార్యాలయం నందు మండల ఎంపీడీఓకి వినతి పత్రం అందజేస్తూ ఆయన మాట్లాడుతూ పేడూరు రెవెన్యూ పరిధిలోని చింతాకు గ్రామ పంచాయతీ సర్వే నెంబర్ 28 ప్రభుత్వ భూమి కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. ఇది ప్రభుత్వ భూమినా లేక దేవస్థానం భూమినా లేక ప్రైవేటు వ్యక్తులదా అనే విషయం సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతోంది. దీనికి సంబంధించి మండల రెవెన్యూ అధికారికి సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. సర్వే నెంబర్ 28 చింతాకు గ్రామానికి సంబంధించిన కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి స్థలం ఎవరిదో పరిశీలించి ప్రభుత్వం అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం దాన్ని కాపాడవలసిన బాధ్యత రెవెన్యూ అధికారులది. అలా కాని పక్షంలో ఆ భూమి ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చింది, దానికి హక్కుదారులు ఎవరు, వీటన్నిటిని కూడా త్వరితగతిన పరిశీలించి ఆ సమస్యని పూర్తి స్థాయిలో తెలియజేయాలని చెప్పి మండల రెవెన్యూ అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీనాయుడు, రహీం, అశోక్, శ్రీనివాసులు, సందూరి శ్రీహరి, రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం పేడూరు రెవెన్యూ పరిధిలోని చింతోపునందు ఏదైతే సర్వే నెంబర్ 28లో కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైంది. దానిని ప్రభుత్వం ఆ సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమే కాబట్టి దాన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పి మండల రెవెన్యూ అధికారి గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కూటమిలో భాగంగా ఏదైతే గత 5 ఏళ్లలో వైసీపీ పాలనలో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి పంచాయతీలో ఉన్నటువంటి భూములన్నీ కూడా ఆక్రమణకు గురై గద్దలు తన్నుకుపోయి ఈరోజు కనీసం పంచాయతీలకి జానడు స్థలం కూడా లేక దానికి వచ్చే ఆదాయాలు లేక అస్తవ్యస్తంగా చేసినటువంటి పరిస్థితులు మనం ఎన్నో చూసాం. కాబట్టి ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా నేడు కూటమిలో భాగంగా పంచాయతీల పరిరక్షణ, పంచాయతీ ఆస్తులన్నింటినీ కూడా కాపాడాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు ఎక్కడెక్కడ గ్రామ పంచాయతీలో భూముల ఆక్రమణకు గురైనాయో అవన్నీ కూడా మండల రెవెన్యూ అధికారులందరూ కూడా సర్వే చేసి అవన్నీ కూడా పంచాయతీ పరిధిలోకి తీసుకొని వాటిలో బోర్డులు పెట్టి కట్టుదిట్టం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో కూడా ప్రభుత్వ భూమి ఎక్కడ కూడా ఆక్రమణలకు గురి కాకూడదు అనేటువంటి ఆలోచనతో పంచాయతీ ఆస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. కాబట్టి ప్రతి మండల రెవెన్యూ కార్యాలయంలో కూడా వినతి పత్రాలు ఇస్తాం. పంచాయతీల్లో ఏదైతే ప్రభుత్వ భూములన్నీ కూడా కాపాడుకుంటాం. అదేవిధంగా గత 5 ఏళ్ల పాటు కోట్ల రూపాయలు విలువ చేసే భూములు కావచ్చు, అదేవిధంగా ఇళ్ల స్థలాల్లో కావచ్చు, అవినీతి అక్రమాలు చేసి చేతి వాటాన్ని ప్రదర్శించి ఆనాటి వైసీపీ నాయకులు వాళ్ళ అనుచరులే భూములను భూ బకాసురులాగా మింగేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఇటీవల రెవెన్యూ సదస్సులు కూడా పెట్టి ప్రజల దగ్గర విజ్ఞప్తులు తీసుకొని వాళ్ళ భూములు సర్వేలు ఎక్కడెక్కడ కోల్పోయారు, ఎంత కోల్పోయారు, ఎంత నష్టపోయారు అనేటువంటి సర్వేని చేసి వాళ్ళందరికీ కూడా మళ్ళీ వాళ్ళకి యథావిధిగా వాళ్ళ వాళ్ళ భూములను రక్షించే విధంగా ఈ యొక్క కార్యక్రమం కూడా జరపడం చూసాం. అదేవిధంగా నేడు కూడా ఎక్కడెక్కడ గ్రామ పంచాయతీ పరిధిలో భూముల ఆక్రమణకు గురైన వాటన్నిటిని కూడా కూటమి ప్రభుత్వంలో భాగంగా జనసేన పార్టీ నుంచి మా వంతు మేము కాపాడేదానికి అడుగులు ముందుకు వేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.